Hi, welcome back to my channel. ఈరోజు కథ కోరుకోని బంధం 20వ భాగాన్ని వినేద్దాం. లండన్లో వికాస్ సంహిని కాలేజీలో డ్రాప్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఆ రోజు సాయంత్రం సంహి వికాస్ కోసం ఎదురు చూస్తూ ఉండగా వికాస్ ఆఫీస్లో వర్క్ ఉండి సంహికి కాల్ చేశాడు. సంహి కాల్ లిఫ్ట్ చేసి, ఎంతసేపు వికాస్, ఇంకా అరగంట నుంచి వెయిట్ చేస్తున్నా అంది. బేబీ లిజన్, ఈరోజు ఆఫీస్లో చాలా వర్క్ ఉంది, నేను రావడానికి లేట్ అవుతుంది, నువ్వు ప్రవీణ్తో జాగ్రత్తగా ఇంటికి వెళ్ళిపో అంటూ మరో మాటకి అవకాశం ఇవ్వకుండా కాల్ కట్ చేశాడు వికాస్. దొంగ సచ్చినాడు, హ్యాండ్ ఇచ్చాడు. ఇప్పుడు ఈ ప్రవీణ్ ఎక్కడున్నాడు అని వెనక్కి తిరిగిన సంహికి ప్రవీణ్ లేఖతో మాట్లాడుతూ వస్తూ కనిపించాడు. లేఖ ఇంటికి వెళ్ళిపోయాక ప్రవీణ్ సంహి దగ్గరికి వచ్చి వెళ్దామా అన్నాడు. త్వరగా స్టార్ట్ చేయవయ్యా బాబు, ఆకలేస్తుంది అంటూ బైక్ ఎక్కింది సంహి. ప్రవీణ్ బైక్ నడుపుతుంటే సంహి ఆకలికి తన తిట్లతో ప్రవీణ్ బుర్ర తినసాగింది. అలా ఇద్దరు ఇంటికి వెళ్ళాక కృష్ణవేణి ఆల్రెడీ సంహి కోసం ఫుడ్ చేసి పెట్టడంతో తింటూ వికాస్ గురించి మనోహర్ గారికి కంప్లైంట్ చేయడం సాగింది. వాళ్ళు బలవంతం చేయడంతో ప్రవీణ్ కూడా అక్కడే డిన్నర్ చేసి హాల్లో వీడియో గేమ్ ఆడుతున్న సంహికి బాయ్ చెప్పి తన రూమ్కి వెళ్ళిపోయాడు. వికాస్ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి టైం 10:30 అయింది. సంహి వికాస్ కోసం ఎదురు చూస్తూ ఇంట్రెస్ట్గా వీడియో గేమ్ ఆడుతుంటే అప్పుడే వచ్చి వికాస్ సంహి పక్కన కూర్చొని, సంహి బయటికి వెళ్దాంరా అన్నాడు. ఎక్కడికి అన్నది. నీకో సర్ప్రైజ్ ఉంది, దా బంగారం అన్నాడు వికాస్. నాకేం సర్ప్రైజ్లొద్దు అంది సంహి తల తిప్పకుండా. సరే నీ ఇష్టం అంటూ వికాస్ ఫోన్ చేసి, హలో డార్లింగ్, పూజ రెడీ అయి ఉండు, బయటికి వెళ్దాం, నీకో పెద్ద సర్ప్రైజ్ అన్నాడు కావాలనే సంహిని ఉడికిస్తూ. ఏయ్ ఎవత్తది, ఎవరిని డార్లింగ్ అంది సంహి కోపంగా ఊగిపోతూ. ఉందిలే ఒక అమ్మాయి, మా కంపెనీలో వర్క్ చేస్తుంది అన్నాడు వికాస్ తాపిగా. అచ్చా, నీ జిరాఫీ మొహానికి నేను పడ్డమే ఎక్కువ ఎక్కువగాని పద పోదాం అన్నది. ఈ జిరాఫీకి 3 ఏళ్ళు సైట్ కొట్టింది ఎవరో అంటూ సంహి కళ్ళకు గంతలు కట్టి మాట్లాడకుండా నోటికి చేయి అడ్డం పెట్టి తీసుకెళ్లి కారులో కూర్చోబెట్టాడు వికాస్. ఒక అరగంట ప్రయాణం తర్వాత వికాస్ కారు ఆపి సంహిని దించి తన చేతులతో ఎత్తుకుని కాస్త దూరం వెళ్ళాక కింద కూర్చోబెట్టి కళ్ళకు గంతలు విప్పాడు. ఎదురుగా అందమైన సముద్రం, అప్పుడప్పుడు వచ్చి తన కాళ్ళను ముద్దాడుతున్న అలలను చూస్తూ సంహి ప్రేమగా వికాస్ భుజంపై తలవాల్చింది. వికాస్ ప్రేమగా సంహి నుదుటిన ముద్దు పెట్టుకొని అంత అందమైన వాతావరణంలో పక్కన ప్రియసఖి సాంగిత్యాన్ని ఆస్వాదిస్తూ కళ్ళు మూసుకుని వెల్లకిలా పడుకున్నాడు ఇసుకపై. సంహి కూడా వికాస్ గుండెల్లో తలదాచుకుని మౌనంగా ఆ క్షణాలను ఆస్వాదిస్తుంది. వారిద్దరూ మౌనంగా ఉన్న ఒకరి మనసు మరొకరితో ముచ్చటిస్తుంది. అలా ఇద్దరి మధ్య ప్రేమకు మాటలు మూగబోయిన వేళ ఒకరి కౌగిల్లో మరొకరు ఆ సముద్ర తీరాన సేద తీరుతూ నిద్రపోయారు.
ప్రియా లగేజ్ సర్దుతుండడం చూసిన అంశు ఆశ్చర్యంగా, ఏంటే లగేజ్ సర్దుతున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అంది. వెళ్తున్నావు కాదు, మనిద్దరం వెళ్తున్నాం అంటూ అంశు చేయి పట్టుకుని రైల్వే స్టేషన్కి లాక్కెళ్ళింది ప్రియా. ఒసే చెప్పవే ఎక్కడికో అంది అంశు ప్రియా చేయి పట్టుకుని. నన్నేం అడక్కు, నీకో సర్ప్రైజ్, సైలెంట్గా దా నాతో అంటూ ఆటో పిలిచింది ప్రియా. తర్వాత ఇద్దరు ఆటోలో రైల్వే స్టేషన్కి వెళ్లారు. వీళ్ళిద్దరూ రైల్వే స్టేషన్కి వెళ్ళేసరికి ట్రైన్ కదులుతూ ఉండడంతో ఒక చేత్తో లగేజ్ పట్టుకొని మరో చేత్తో అంశు చేయి పట్టుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళి ట్రైన్ ఎక్కింది ప్రియా. ప్రియా వెళ్ళి విండో సైడ్ సీట్లో కూర్చుని హాయిగా కూర్చొని ఫోన్లో ఫేస్బుక్ చూసుకుంటూ ఉంటే అంశు సస్పెన్స్ భరించలేక కాలుగాలిన పిల్లిలా తిరుగుతుంది ట్రైన్లో. ఇదిగో పిల్ల, అప్పటి నుంచి ఏంటి అలా కాలుగాలిన పిల్లిలా తిరుగుతున్నావు, ఏమైనా ఇబ్బందా అంది అంశునే గమనిస్తున్న ఓ బామ్మ. అయ్యో బామ్మగారు, అదేం లేదు, ఈ ట్రైన్ ఎక్కడికి వెళ్తుందో అర్థం కాక తిరుగుతున్నా అంది అంశు ఆవిడ పక్కన కూర్చుంటూ. అదేంటి పిల్ల, ట్రైన్ ఎక్కడికి వెళ్తుందో కూడా తెలియకుండా ఎక్కేసావా, కొంపదీసి ఇంట్లో నుంచి పారిపోయి వచ్చేసావా అంది ఆవిడ బుగ్గలు నొక్కుకుంటూ. అయ్యో బామ్మ, మీరు పొరపాటు పడుతున్నారు, అక్కడుంది చూడండి, అది నా దోస్త్, సర్ప్రైజ్ అంటూ ఊరు పేరు చెప్పకుండా లాక్కొచ్చింది నన్ను అంది అంశు ప్రియాని చూస్తూ. అప్పటికే ప్రియా నిద్రలోకి జారుకుంది. సర్ప్రైజ్ అనేది ఫీల్ అవ్వాలి పిల్ల, ముందే తెలుసుకోకూడదు. మనల్ని ఎవరైనా సర్ప్రైజ్ చేస్తున్నారంటే మనమంటే చాలా ఇష్టం అన్నట్టు. మా ఆయన నన్ను ఎన్నిసార్లు సర్ప్రైజ్ చేసేవాడో అంది ఆవిడ వాళ్ళ ఆయన గుర్తు తెచ్చుకుంటూ. ఓహో బామ్మ, మీది లవ్ మ్యారేజా? మీ లవ్ స్టోరీ చెప్పండి అని అడిగింది అంశు ఎగ్జైటింగ్గా. కాదమ్మా, పెద్దలు కుదిర్చిన వివాహమే, కానీ మా ఆయన నన్ను చాలా ప్రేమగా చూసుకునేవారు. అవునా? నాకు పెళ్ళయ్యే నాటికి నా వయసు 14 సంవత్సరాలు. అప్పుడు నాకేం తెలీదు. పెళ్ళయ్యాక నన్ను అత్తారింటికి పంపిస్తుంటే వెళ్ళనని ఏడ్చా. మీ తాతగారు అది చూసి నాకు రావాలనిపించినప్పుడే పంపించమని వెళ్ళిపోయాడు వాళ్ళ బంధువులతో అంది బామ్మ. ఓహో, మళ్ళీ మీరెప్పుడు వెళ్ళారు బామ్మ తాతగారి దగ్గరికి అడిగింది అంశు. 5 ఏళ్ల తర్వాత వెళ్ళాను. అప్పటి వరకు ఆయనే అప్పుడప్పుడు వచ్చి నన్ను చూసి వెళ్ళిపోయేవారు. 5 ఏళ్ల తర్వాత నేనే మా ఇంట్లో అడిగి మీ తాతగారి దగ్గరికి వెళ్ళాను. ఆ తర్వాత నేను ఎప్పుడూ మా ఇంటికి వెళ్ళలేదు అంది బామ్మ డల్లుగా. అది చూసి అంశు ఫీల్ అవుతూ, అదేంటి బామ్మ, తాతగారు పంపలేదా అంది. అదేం కాదమ్మా, అసలు మీ తాతగారి ప్రేమలో నాకు ఎవరూ గుర్తొచ్చేవారే కాదు, అంత బాగా చూసుకునేవారు. నాకు ఇంట్లో వాళ్ళు గుర్తుకు రాకముందే నాకు తెలియకుండానే మీ తాతగారి వాళ్ళని పిలిపించేవారు. ఎందుకంటే నేను మళ్ళీ మా ఇంటికి వెళ్తే ఎప్పుడు వస్తానోనని బెంగతో అంటూ బామ్మ తన చెమ్మగిలిన కళ్ళను తుడుచుకుంటూ ఉండగా అక్కడికి ఒక అబ్బాయి వచ్చాడు, చేతిలో 10 బిస్కెట్ ప్యాకెట్లతో ఆయాసపడుతూ. అతను బామ్మ కళ్ళు తుడుచుకోవడం చూసి బిస్కెట్ ప్యాకెట్లు అంశు పక్కన పెట్టేసి, ఒసే ముసలి, మీ ఆయన అక్కడ రంభా ఊర్వశి మేనకలతో హాయిగా ఉంటాడు కానీ నువ్వు కుళాయి తిప్పి వైజాగ్ని వరదల్లో ముంచెత్తకు అన్నాడు. పోరా బడుద్దాయి, నీకు కుళ్ళు మా ఇద్దరి ప్రేమను చూసి అంది బామ్మ.
నువ్వొక అనార్కలి, మీ ఆయన ఒక సలీం, మీ ఇద్దరి ప్రేమను చూసి నేను కుళ్ళుకోవాలి అన్నాడు వెటకారంగా. టాపిక్ ఎక్కడికో పోతుందని గ్రహించిన అంశు టాపిక్ మారుస్తూ అతన్ని చూసి, బాబాయ్ గారు ఏంటి అవన్నీ, తినడానికేనా లేక అమ్మడానికా అంది నవ్వుతూ. తినడానికే. Do you have any problem అన్నాడు అతను సీరియస్గా మొహం పెట్టి. No problem at all, 10 కాకపోతే 100 తినండి అంది అంశు. బామ్మ ఒక ప్యాకెట్ తీసుకుని తింటూ అంశుకి ఒకటిచ్చి, మీరిద్దరు మాట్లాడుకోండిరా, నేను కాసేపు పడుకుంటాను అంటూ అరుణ్ణి అంశు పక్కన కూర్చోమని ఆవిడ వెళ్ళి వాళ్ళెదురుగా ఉన్న బర్త్లో పడుకుంది. చాలాసేపు మౌనం తర్వాత అంశుకి బోర్ కొట్టడంతో, బాబాయ్ గారు మీ గుడ్ నేమ్ ప్లీజ్ అంది అతన్ని చూస్తూ. పేరులో గుడ్డు బ్యాడ్ అని రెండు ఉంటాయా అన్నాడు అతను. అయ్యో రామా, అలా కాదండి అంది అంశు. అయ్యో అల్లా, మరెలాగండి అన్నాడు అతను. అతని మాటలకి అంశు నవ్వుతూ, మీ పేరేంటి బాబాయ్ అంది. నీ పేరేంటి అడిగాడతను. నా పేరు నవ్యాంశిక. బాగుంది, నిజానికి నీ పేరు డిఫరెంట్గా ఉంది అన్నాడతను బిస్కెట్ తింటూ. Thank you బాబాయ్ గారు, మీ పేరేంటి అని అడిగింది అంశు. అసలు ఎవరినైనా పేరెందుకు అడుగుతారు అన్నాడతను. పిలవడానికి అంది అంశు. నువ్వు ఆల్రెడీ బాబాయ్ అని పిలుస్తున్నావు కదా. ఉఫ్ అంటూ తల పట్టుకుంది అంశు. అది చూసి అతను నవ్వుతూ, హహ, నా పేరు అరుణ్, నేను విక్రమ్ సాఫ్ట్వేర్ సొల్యూషన్స్లో వర్క్ చేస్తుంటాను అన్నాడు. ఓకే బాబాయ్, ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగింది అంశు. అమెరికా వెళ్తున్నా, మరి నువ్వు అన్నాడు అరుణ్. నేను ఆస్ట్రేలియా వెళ్తున్నా అంది అంశు. ఇంతలో అరుణ్కి కాల్ రావడంతో లిఫ్ట్ చేసి కోపంగా, అరే గణేష్, ఎన్నిసార్లు చెప్పాలి నీకు, నాకు వెయిటింగ్ అంటే నచ్చదని, నేను ఆల్రెడీ వచ్చేసాను ట్రైన్లో, నువ్వు అక్కడే చావు, పెట్టే ఎదవ అంటూ కాల్ కట్ చేశాడు. ఏంటండి ఏమైంది, ఎందుకలా తిడుతున్నారు అని అడిగింది అంశు. వీడు నా ఫ్రెండ్, ఇదిగో ఈ ముసల్ది అడిగిందని అరకు తీసుకెళ్తుంటే వాడు కూడా వస్తున్నానన్నాడు. తీరా హ్యాండ్ ఇచ్చాడు ఎదవ, ఇప్పుడు కాల్ చేసి 10 minutes wait చేయమంటున్నాడు అన్నాడు అతను చిరాగ్గా. మరి వెయిట్ చేయొచ్చు కదా, మీ ఫ్రెండ్ కోసమే కదా. అసలు నాకు వెయిటింగ్ అంటేనే నచ్చదు. ఎంత చిరాకంటే ఎగ్జామ్ హాల్లో క్వశ్చన్ పేపర్ కోసం వెయిట్ చేయడం అంటే ఇరిటేషన్ నాకు. ఇక ఇంట్లో కూడా ఫుడ్ కోసం వెయిట్ చేయడం అస్సలు నచ్చదు. అందుకే మా అమ్మ నేను హ్యాండ్ వాష్ చేసుకునే లోపే అన్ని ప్లేట్లు పెట్టేస్తుంది. నాకు పంక్చువాలిటీ అంటే ఇష్టం, పంక్చువాల్గా ఉండే వాళ్ళంటే ఇంకా ఇష్టం. I hate waiting for shit things. అందుకే ఎక్కడైనా కరెక్ట్ టైంకి ఉంటా అన్నాడు అరుణ్. అంటే మీకు వెయిటింగ్ నచ్చదన్నమాట అంది అంశు నవ్వుతూ. హే, ఎందుకలా నవ్వుతున్నావు అడిగాడు అతను అర్థం కాక. నవ్వక ఇంకేం చేయమంటావు బాబాయ్, అసలు మీకు వెయిటింగ్లో ఉన్న కిక్ తెలీదు, అందుకే అలా మాట్లాడుతున్నారు అంది అంశు. ఉఫ్, వెయిటింగ్లో కిక్ కూడా ఉంటుందా?
Pawan Kalyan first day first show కోసం థియేటర్ ముందు టికెట్ కౌంటర్లో నిలబెడితే వచ్చే కిక్ 10 రోజుల ముందు ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేసుకుంటే రాదు బాబాయ్. ఇంట్లో అమ్మ మన కోసం పప్పుచారు చేసి ఆమ్లెట్ వేస్తున్నా వెయిట్ చేయమంటే మనం ఆమ్లెట్ కోసం వెయిట్ చేయడంలో ఉన్న కిక్ అదుర్స్. కాలేజీ క్యాంటీన్లో ఫుడ్ ఆర్డర్ కోసం వెయిట్ చేసే టైంలో ఫ్రెండ్స్తో చేసే ఎంజాయ్మెంట్ అమృతం. ఫ్యామిలీ మొత్తం కలుస్తారని పండగ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూడటంలో ఉన్న కిక్ సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్తో గెట్ టుగెదర్కి డేట్ ఫిక్స్ చేసుకుని ఆ ఈవెంట్లో మన క్రష్ కోసం వెయిట్ చేయడంలో ఉన్న కిక్కు ఇక దేంట్లోనూ రాదు. ఎదురు చూడడంలో ప్రేమ ఉంటుంది, నమ్మకం ఉంటుంది, అలాగే నెక్స్ట్ జనరేషన్ ఉంటుంది అంది అంశు. What, next జనరేషనా? ఆశ్చర్యంగా అడిగాడు అరుణ్. అవును బాబాయ్, అమ్మ మన కోసం 9 నెలలు ఎదురు చూస్తుంది. ఈ ప్రపంచంలో ఏ తల్లి కూడా ఒక బిడ్డ కోసం 9 నెలలు ఎదురు చూడాలా అని విసుక్కోదు. మనం ఎలా ఉన్నామో చూడకపోయినా మన కోసం ఎంతో ప్రేమతో ఎదురు చూస్తుంది. అలాగే మనం బయటికి వెళ్తే తిరిగి రావడానికి 10 నిమిషాలు లేట్ అయితే గేట్ దగ్గరే నిలబడి మన కోసం ఎదురు చూస్తుంటుంది. ఆ ఎదురు చూడడంలోనే అమ్మ ప్రేమలో ఉన్న కిక్కు తెలుస్తుంది. అదే వెయిటింగ్ యొక్క గొప్పతనం. ఇకపోతే మనం ప్రేమించిన వారికి మన ప్రేమను తెలపడానికి కరెక్ట్ టైం కోసం ఎదురు చూడడంలో కిక్ ఉంటుంది. అలాగే వాళ్ళు యాక్సెప్ట్ చేశాక ప్రతి క్షణం వాళ్ళ కాల్ కోసం, మెసేజ్ కోసం వెయిట్ చేయడంలో ఒక కిక్ ఉంటుంది. అదొక బెస్ట్ ఫీలింగ్ తెలుసా అంది అంశు తను ప్రేమించిన వాడిని గుర్తు తెచ్చుకొని బ్లష్ అవుతూ అరుణ్ వైపు చూసి షాక్ అయి. హలో బాబాయ్, ట్రైన్ స్టార్ట్ అయ్యి 2 గంటలైంది, అప్పటికే మీరు 6 బిస్కెట్ ప్యాకెట్లు తినేశారు, అది కడుపా చెరువా అంది. నేను బిస్కెట్లు తింటుంటే నువ్వు నా బుర్ర తింటున్నావు కదా, అందుకే నేను తిన్నదంతా అరిగిపోయింది అన్నాడు అరుణ్. ఆ మాటకి అంశు సైలెంట్గా లేచి వెళ్ళి డోర్ దగ్గర నిలబడి బయట వాతావరణాన్ని చూస్తుంది. అంశు అలా వెళ్ళిపోవడంతో అరుణ్ మనసులో అయ్యో నేనేదో జోక్గా అంటే పాపం ఫీల్ అయినట్టుంది అనుకుంటుండగా బామ్మ నిద్రలేచి, రేయ్ అరుణు, నీకు అసలు బుద్ధుందా? ఆ అమ్మాయి అంత బాగా చెప్తే అలా మాట్లాడతావా అంది కోపంగా. నువ్వు పడుకోలేదా నానమ్మ అని అడిగాడు అరుణ్. పడుకున్నాను రా బడుద్దాయి, కానీ మీరిద్దరూ మాట్లాడుకోవడం వినిపించి మీ మాటలు వింటూ ఉండిపోయా. ఎంత చక్కగా చెప్పిందా అమ్మాయి, మనసులో ఎవరైనా ఉన్నారేమో కనుక్కోరా, ఎవరూ లేకుంటే వెళ్ళి పెళ్లి సంబంధం మాట్లాడదాం అంది బామ్మ. ఒసేయ్ ముసలి, అది నోరా లేక హుస్సేన్ సాగర్ చెరువా? ఆ పిల్ల వింటే నిన్ను ఈ ట్రైన్లో నుంచి తోసేస్తుంది, సైలెంట్గా ఉండు అంటూ అరుణ్ అంశు దగ్గరికి వెళ్తున్నాడే కానీ మనసులో బామ్మ మాటలకి ఆనందపడుతున్నాడు. ఇంతలో వర్షం పడడానికి సూచనగా ఆకాశం మేఘావృతమై చిన్న చిన్న చినుకులు పడుతుండగా అంశు డోర్ దగ్గర నుంచి ఆ వర్షాన్నే చూస్తూ స్వచ్ఛమైన మట్టి వాసనను పీలుస్తూ ఎంజాయ్ చేస్తూ ప్రపంచాన్ని మైమరిచిపోయి తన కళ్ళల్లో నింపుకుంటున్న వేళ అరుణ్ అంశుని చూసి మెస్మరైజ్ అవుతూ దగ్గరికెళ్ళి, సారీ, ఇందాకేదో జోక్గా అన్నాను అన్నాడు.
హే చిల్ బాబాయ్, మన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయడంలో తప్పులేదు. నేనేం ఫీల్ అవ్వలేదు, ఎందుకంటే మీ మీద కోప్పడితే నాకేం వస్తుంది చెప్పండి. అనవసరంగా నా ప్రశాంతత దెబ్బతింటుంది. ప్రతి మూమెంట్ని ఎంజాయ్ చేయాలి, అది మంచైనా చెడైనా. చూడండి వర్షం ఎంత బాగా పడుతుందో అంది అంశు వర్షాన్ని చూస్తూ. అంశు ఆలోచన విధానానికి అరుణ్ ఆశ్చర్యపోతూ అంశుకి తన మీద కోపం లేదని తెలిసి ఆనందపడ్డాడు. బామ్మ చెప్పిన విషయం గురించి అరుణ్ అంశుని అడిగేలోపే అరకు రావడంతో అంశు వెళ్ళి ప్రియని నిద్రలేపి లగేజ్ తీసుకుని బామ్మగారి దగ్గర ఆశీర్వాదం తీసుకుని అరుణ్కి బాయ్ చెప్పి చూస్తుండగానే ట్రైన్ దిగేసింది. ఇక్కడ విక్రమ్ సూర్యోదయాన్ని చూడడానికి వచ్చి అక్కడే కూర్చొని క్లైమేట్ని ఎంజాయ్ చేస్తుండగా వికాస్ పరిగెత్తుకుంటూ వచ్చాడు విక్రమ్ దగ్గరికి. రేయ్ విక్రమ్, సమ్మి నీతో ఉందా అన్నాడు వికాస్ ఆయాసపడుతూ. రూమ్లోనే ఉందిరా, నేను వచ్చేటప్పుడు ఇక్కడికి రాలేదు అన్నాడు విక్రమ్. ఇప్పుడు లేదురా, నేను మొత్తం వెతికాను, ఎక్కడా కనిపించలేదు అన్నాడు వికాస్ కంగారుగా. వాట్, నువ్వు సరిగ్గా చూసావా అన్నాడు విక్రమ్ కోపంగా. హా చూసా, ఎక్కడా లేదు, అందుకే నీ దగ్గర ఉందేమో అని వచ్చా అన్నాడు వికాస్. అక్కడా లేక ఇక్కడికి రాలేదంటే ఎక్కడికి వెళ్ళుంటుంది అంటూ ఇద్దరు కంగారుగా సమ్మిని వెతకడానికి వెళ్ళారు. విక్రమ్ ఆ కంగారులో తన ఫోన్ అక్కడే మర్చిపోయాడు. ఇంతలో వర్షం స్టార్ట్ అయింది. అయినా కూడా ఇద్దరు సమ్మిని పిలుస్తూ చెరువు వైపుకు వెళ్ళి ఎంత వెతికినా సమ్మి కనపడలేదు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.